హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళే భక్తులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల శ్రీవారి దర్శనంలో సామాన్యులకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని TTD పేర్కొంది. డిసెంబర్ నుంచి జనవరి నెల వరకు పర్వదినాల్లో విఐపి బ్రేకు దర్శనాలు రద్దు చేసినట్లు తెలిపింది. ఇక TTD 2025 డిసెంబర్ నెల నుంచి 2026 జనవరి నెల వరకు శ్రీవారి ఆలయంలో పలు పర్వదినాలు నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో విఐపి బ్రేకు దర్శనాలు రద్దు చేసినట్లు తెలిపింది. ఇక డిసెంబర్ 23న కోయిల్ అల్వారు తిరుమంజనం, వైకుంఠ ఏకాదశి ముందు రోజైన డిసెంబర్ 29, డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు వైకుంఠ ద్వార దర్శనాలు, జనవరి 25న రథసప్తమి కారణంగా ప్రోటోకాలు ప్రముఖులకు మినహా విఐపి బ్రేకు దర్శనాలు రద్దు చేసినట్లు స్పష్టం చేసింది. పైన పేర్కొన్న రోజుల్లో ముందు రోజు విఐపి దర్శనాలకు సంబంధించిన సిఫార్సు లేఖలు స్వీకరించమని TTD తెలిపింది. ఇక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులు సహకరించాలని కోరింది.